నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని జననాలు మరియు మరణాల రేటు గురించి తాజా నివేదిక అయితే రావడం జరిగింది. అలాగే ఈ యొక్క నివేదిక మనం చూసుకుంటే కువైట్లోని వ్యక్తులలో జననాల రేటు ఎలా ఉందని చెప్పేసి ఈ యొక్క నివేదికలో పేర్కొంది. వివరాల్లోకి వెళితే వరల్డ్ పాపులేషన్ రివ్యూ రెండు వేల ఇరవై ఐదు తాజా నివేదిక ప్రకారం ప్రపంచ జనాభా సమీక్ష ప్రతి సంవత్సరం మేము ఈ యొక్క నివేదికను విడుదల చేస్తూ ఉన్నట్లు వెల్లడించింది. రెండు వేల ఇరవై ఐదు ప్రపంచ జనాభా సమీక్ష నివేదిక ప్రకారం కువైట్లో నివసిస్తూ ఉన్న జీవిస్తూ వెయ్యి మంది వ్యక్తులలో జననాల రేటు మనం చూసుకుంటే కువైటీ ప్రజలలో ఇరవై ఒకటిగా ఉంటే అలాగే ప్రవాసులలో కేవలం నాలుగు మాత్రంగానే ఉందని చెప్పేసి కువైట్లో నివసిస్తూ ఉన్న ప్రతి వెయ్యి మంది వ్యక్తులలో కువైటీలలో మనం చూసుకుంటే ఇరవై ఒక్క మంది జన్మిస్తూ ఉంటే ప్రవాసులలో కేవలం నలుగురు మాత్రమే జన్మిస్తూ ఉన్నారని చెప్పేసి, అలాగే కువైట్లోని ప్రతి వెయ్యి మందిలో మరణాల రేటు గురించి కూడా ఈ యొక్క నివేదిక వెల్లడించింది. కువైటీలలో ప్రతి వెయ్యి మందిలో మరణాల రేటు రెండు పాయింట్ నాలుగు శాతంగా ఉంటే ప్రవాసులలో జీరో పాయింట్ తొమ్మిది నాలుగు శాతంగా ఉందని చెప్పేసి తాజా నివేదిక వెల్లడించింది. ఆర్థిక కార్యకలాపాలకు సంబంధించి సహకారం యొక్క శాతం మనం చూసుకుంటే కువైటీలలో నలభై నాలుగు శాతం, అలాగే ప్రవాసులలో ఎనభై నాలుగు శాతం ఉన్నట్లు తాజా నివేదిక పేర్కొంది. జననాలలో మనం చూసుకుంటే కువైటీ ప్రజలు ముందు ఉంటే మరణాల రేటులో మనం చూసుకుంటే ప్రవాసులైతే వెనక ఉన్నారన్నమాట. దాంట్లో కూడా కువైటీలే రెండు పాయింట్ నాలుగు శాతంగా ఉన్నారు. అంటే ప్రతి వెయ్యి మందిలో రెండు పాయింట్ నాలుగు శాతం మంది కువైటీలు మరణిస్తూ ఉంటే ప్రవాసులలో ప్రతి వెయ్యి మందిలో జీరో పాయింట్ తొమ్మిది నాలుగు శాతం మంది మరణిస్తూ ఉన్నారని చెప్పి తాజా నివేదిక పేర్కొంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.